హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మేము క్రిందటి శుక్రవారం అయితే పూరి అయితే బయలుదేరాము. మా వారి సడన్గా ప్లాన్ చేశారు. పక్కేమో మా కాలనీలోనైతే వినాయకుని పెట్టి అక్కడైతే ఉదయం సాయంత్రం కూడా మేము పూజ అయితే చాలా వరకు కూడా పాల్గొన్నాము. అయితే శుక్రవారం నాడే వినాయకుడి నిమజ్జనం కూడా. కానీ మాకు ఇతను సడన్గా అంటే వినాయక చవితి ఇలా ఈ వారం వెళ్తుందని గ్రహణం గురించి కూడా ఇతనికైతే తెలియదు. మేమైతే ఇలా ప్లాన్ చేయడం వలన ఇంకా మరి శుక్రవారం నాడు ఉదయాన్నే పూజ అవి చూసుకొని సాయంత్రానికల్లా బయలుదేరిపోయాము. అంటే మాకు ఈవినింగ్ ఏమో 4:30కి ట్రైన్. ఇలా పవర్ హౌస్ అయితే మేము ఆటో బుక్ చేసుకొని అయితే వచ్చాము. మేము నలుగురు అంటే మా వారు, మా పిల్లలు మేము కలిసి వెళ్ళిన టూర్ అయితే ఫస్ట్ ఇదేనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వెళ్ళాము, ఇంతకుముందు తిరుపతి వెళ్ళాము, షిరిడి వెళ్ళాము, వైష్ణోదేవి కూడా వెళ్ళాము. కానీ అవన్నీ కూడా అంటే ఫ్యామిలీ మెంబర్స్ తోటి వెళ్ళాము, తర్వాత ఫ్రెండ్స్ తోటి వెళ్ళాము. ఇలా మేమంటూ కూడా ఎక్కడికి అంటే మేము లోకల్గా అయితే వెళ్ళాం, కానీ ఎక్కడికైనా ఇలా దూరం టూర్ అంటూ కూడా మేము ఎక్కడికి వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం అయితే చెప్పుకోవచ్చు. ఇంక ఇక్కడైతే మా ఇంటి మీదుగా అంటే మా ఇల్లు అది కూడా కనిపిస్తుంది. ఇక్కడ మందిరం, శివ మందిరం అవన్నీ కూడా కనిపిస్తాయి. అందువల్ల అయితే అంటే మేము ఇలా ట్రైన్లో నుంచి చూడడం ఒక సరదాగా ఉంటుందన్నమాట మా కాలనీ అదిని. ఇదిగోండి, ఇదే మా కాలనీ స్టార్ట్ అవుతుంది. ఇదంతా ఈ వాటర్ ట్యాంకు, దీని వెనకాతల మా హౌస్ అది ఉంటుంది. ముందునైతే శివ మందిరం, అక్కడే ఇప్పుడు వినాయకుడి నిమజ్జనంకి అయితే పూజ అవి కూడా చేస్తున్నారు. ఇంకా నైట్ అయితే మేము టిఫిన్ అవి చేసి అయితే పడుకుని పోయాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే లేచాం కదా, ఇంకా అవన్నీ కూడా చూడడానికి అయితే వ్యూ చాలా బాగుంది. అంటే ఇక్కడ నదులన్నీ కూడా చాలా పెద్ద నదులుగా అవి కనిపిస్తున్నాయి. మేము బిలాయి నుంచి బయలుదేరాం కాబట్టి మాకు అంటే ఒరిస్సాలోని టిట్లాగర్ దాకా అయితే వచ్చి అక్కడి నుంచి అయితే అంటే మాకు ఆంధ్ర లైన్ కాకుండా అక్కడి నుంచి టిట్లాగర్ నుంచి అయితే వేరైపోతుంది. అటు సైడ్ నుంచి తర్వాత కటక్, భువనేశ్వర్, ఖుర్దా రోడ్డు ఇవన్నీ తగులుతూ ఉంటాయి. ఇదిగోండి ఇంక ఇలాగైతే పూరి స్టేషన్ అయితే వచ్చేస్తుంది. ఇంక మా అమ్మాయి ఆనందానికి అయితే అవధులు లేవు. ఇంకా ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది. ఇంకా ఇక్కడ టెంపుల్స్ కూడా చూస్తుంటే అన్నీ ఇదే డిజైన్ తోటి అయ్యి చాలా బాగుంటున్నాయి.
ఫోటో తీయడానికి టైం ఉంటుందా?
అటు తీసుకో ఇప్పుడు.
वो ऐसा नहीं था, चमड़े का था वो राउंड। इतना छोटा बच्चों के लिए मिलता नहीं। यार्ड में उतरना है तो बैठे रहे, ऐसे ही जाएंगे।
ఇదే పూరి రైల్వే స్టేషను. ఇంక ఇదైతే ఎప్పుడు కూడా రద్దీగానే ఉంటుంది వచ్చిపోయే యాత్రికులతోటి. ఇంకా అంటే ట్రైన్ అంటూ లాస్ట్ స్టేజ్ ఇక్కడ వరకే ఉంటుందన్నమాట. ఇంకా దీని నుంచి అయితే ముందుకైతే ఇంక వెళ్ళదు. అంటే ఇంకేమి కూడా ఊర్లు లేవు దీని ముందుని. తర్వాత అయితే ఇంక మళ్ళీ వచ్చిన దారి వైపే వెళ్తూ ఉంటాయి అన్నమాట ట్రైన్స్. ఇంక ఇక్కడైతే ఎక్కడంటే అక్కడ ఇన్ఫర్మేషన్ సెంటర్స్ అవన్నీ ఉంటాయి. కాకపోతే మనం దిగిన హడావుడికి ఇంక మరి ఎప్పుడు హోటల్కి వెళ్ళిపోదామా, అక్కడి నుంచి ఎప్పుడు గుడికి వెళ్ళిపోదామా అని అయితే కంగారులోనే ఉంటాము. ఇంకెలాగైతే యాత్రికులు అది కూడా ఎక్కడంటే అక్కడ ఎలా విశ్రాంతి తీసుకోవడానికి అవన్నీ కూడా చాలా విశాలంగా అయితే ఉంది ఇక్కడ. ఇక్కడ కాకపోతే మనం అన్నీ కూడా ముందే అన్నీ తెలుసుకొని వెళ్తే కాస్త మంచిది. అంటే ఎవరైనా వెళ్ళుంటే వారిని అడిగి అది వెళ్తూ ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఆటో వాళ్ళు అయితే చాలా ఎక్కువ రేట్ అయితే చెప్తున్నారు. ఇప్పుడు మేము ఉండే హోటల్కి అయితే 300, 350 అయితే అడుగుతున్నారు. మేము హోటల్ వాళ్ళకి ఫోన్ చేస్తే 250 అని చెప్పారు. కానీ స్టేషన్కి ఆపోజిట్గా వెళ్ళి అక్కడి నుంచి అయితే లైన్ ఆటోలు ఉంటాయి. అక్కడికైతే మనం బీచ్కి వెళ్ళాలనుకుంటే 20 రూపీసే. మాకైతే బీచ్ నుంచి ఇంకొక అంటే కాస్త 1 కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. మళ్ళీ అక్కడి నుంచి అయితే మాకు 20 రూపీస్ ఛార్జ్ చేస్తారంటే ఒక మనిషికి అయితే 40 రూపీస్తో అయిపోయేది. కానీ మేము 250 రూపీస్ ఇచ్చి అయితే వెళ్ళాము. అంటే మాకు తెలియక తర్వాత అయితే మాకు ఇవన్నీ కూడా తెలిసాయి. ఏదైనా సరే ఒకసారి వెళ్ళిన తర్వాత చూసిన తర్వాతే కదా అన్నీ తెలుస్తూ ఉంటాయి. ఇదేనండి సీ బీచ్. ఇంక ఇక్కడికైతే ఇంకా జనాలు అయితే తండోపు తండాలుగా అయితే వస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడైతే షాపులు అవి కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. మ్యాక్సిమం షాపింగ్ అంతా కూడా ఇక్కడే చేస్తూ ఉంటారు. అంతేకాదు తినే వాళ్ళైతే ఫిష్, రొయ్యలు ఇవన్నీ కూడా మనం ఫ్రై చేసి అయితే ఇస్తూ అమ్ముతూ ఉంటారు ఇక్కడ. మాకు ఇక్కడి నుంచి అయితే కాస్త ముందుకైతే వెళ్ళాలి. అక్కడ మా హోటల్ అయితే ఉంది. ఇదిగోండి.
ఇంక మేమందరం కూడా తయారైపోయి గుడికైతే బయలుదేరాము. అక్కడి నుంచి అయితే మేము ఆటోలో వెళ్ళాము. ఆటోకి అయితే 200 అయితే తీసుకున్నారు. కానీ వాళ్ళు ఏంటి ముందునే కూడా ఆపేశారు. ఇంకా అక్కడి నుంచి అయితే నడుచుకొని వెళ్ళడమే, ఆటోలు అయితే వెళ్ళవని చెప్పేశారు. ఇంక ఇక్కడి నుంచి మేము నడుచుకొని అయితే వెళ్ళాము అంత దూరం వరకును. ఇంకే ఇక్కడైతే ఏవో చిన్న చిన్న మందిరాలు అవి కూడా ఉంటాయి. ఇలా మేమైతే మందిరం చేరుకొని ఇంకా అక్కడైతే దర్శనం అయ్యి చేసుకొని కాసేపు అయితే గుడి అంతా కూడా చూసాము. గుడి అయితే మాత్రం చాలా చాలా అయితే అందంగా ఉంటుంది. ఆ శిల్పాలు అవన్నీ చూస్తుంటే అసలు అయితే కదలబుద్ధి వేయదు అక్కడి నుంచి. ఇంకా అక్కడే మాకు 2 అలాగే అయిపోయింది టైము. తర్వాత అయితే మేము కోణార్క్ అయితే వెళ్ళాము. ఆ విశేషాలన్నీ కూడా తర్వాత వీడియోలో చెప్తాను.